దేవుడు మనకు ఎందుకు కష్టాలను ఇస్తాడు? నీ జీవితంలో కూడా కష్టాలు ఉంటాయా? ఏం చేసినా సరిగా జరగనట్టుగా అనిపిస్తుందా? ఇన్ని సమస్యలు ఎందుకు వస్తున్నాయి? దేవుడు ఎందుకు కష్టాలను ఇస్తాడు అని ఎప్పుడైనా ఆలోచించావా? ఈరోజు మనం ఆ ప్రశ్నకు సమాధానం వెతుక్కుందాం. అది కేవలం సమాధానం కాదు, నీ హృదయాన్ని తాకే ఒక సత్యం. దేవుడు నిజంగా కష్టం ఇస్తాడా? సత్యమేమిటంటే దేవుడు కష్టం ఇవ్వడు. కాని జీవితం అందరికీ సుఖ దుఃఖాలు ఇస్తుంది. ఎలా రాత్రి అందరికీ వస్తుందో, వాన అందరికీ పడుతుందో, అలానే కష్టాలు కూడా అందరికీ వస్తాయి. కాని దేవుడు చేసే పని మాత్రం వేరే. కష్టం వచ్చినప్పుడు నిన్ను ఒంటరిగా వదిలిపెట్టడు. అది తట్టుకునే శక్తిని, సహనాన్ని నిశ్శబ్దంగా నీలో పెంచుతాడు. అదే దివ్యంగా ఉన్న సత్యం. ఎందుకు అయితే కష్టాలు? మనకు రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సులభం, మరొకటి కష్టం. కాని ఎదుగుదల, శక్తి, భక్తి ఇవన్నీ కష్టమున్న చోటే పుడతాయి. ఎంత బలమైన ఇనుమైనా అగ్నిలో కాలకపోతే ఖడ్గం అవదు. అలాగే మనం కూడా కష్టాల అగ్నిలోనే బలంగా తయారవుతాం. కష్టం శిక్ష కాదు, శిక్షణ. మనం ఏమనుకుంటామంటే దేవుడు ఎందుకు ఇలా చేస్తున్నారు అని. నిజానికి దేవుడు చేస్తున్నది శిక్ష కాదు, శిక్షణ. నువ్వు ఏం కావాలో నువ్వు తెలియకపోయినా నువ్వు ఏం కావగలవో మాత్రం దేవుడికి తెలుసు. అందుకే నీలో ఉన్న శక్తిని బయటకు తీసేలా కొన్ని పరిస్థితులు సృష్టిస్తాడు. కష్టం నీలో ఏమి పెంచుతుంది? ఒకటి, సహనం. నీ శక్తి ఎంతుందో చెప్పేది కష్టం. రెండు, నమ్రత. సుఖంలో అహంకారం పెరుగుతుంది, కష్టంలో మనసు మృదువవుతుంది. మూడు, భక్తి. సుఖంలో దేవుణ్ణి మరిచిపోవచ్చు, కాని కష్టంలో దేవుడు మాత్రమే కనిపిస్తాడు. నాలుగు, జ్ఞానం. కష్టమున్నవాడు మాత్రమే జీవితాన్ని లోతుగా అర్థం చేసుకుంటాడు. కృష్ణుడి మాట. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పాడు, కష్టాలే నీలోని నిజమైన శక్తిని బయటకు తీస్తాయి. అర్జునుడు కూడా కష్టాలే అతన్ని మహానుభావుడిని చేశాయి. గుండె నిండా భయమున్న ఒక యోధుడిని భగవద్గీత జ్ఞానంతో ప్రపంచానికి ఆదర్శంగా మార్చింది ఆ పరిస్థితులే. మహానుభావులందరి కథల్లో కష్టాలే మొదటి అధ్యాయం. శ్రీరాముడు పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసం, పాండవుల పదమూడు ఏళ్ల వనవాసం. శ్రీకృష్ణుడికి చిన్నప్పటినుంచే వచ్చిన ప్రమాదాలు. హనుమంతుడు మరచిపోయిన తన శక్తిని కష్టంలోనే గుర్తుపట్టాడు. శంకరాచార్యులు చిన్న వయస్సులోనే తల్లి కోల్పోయి జీవితంలోనికి వెళ్లారు. కష్టం లేకపోతే మహత్వం పుట్టదు. కష్టమంటే దేవుని సంకేత భాష. ప్రతి కష్టం ఒక సందేశం. అది చెప్పేది ఏమిటంటే, ఇది నీ నిజమైన దారి కాదు, ఇంకా బలపడు, నీలోపల దాచిన శక్తిని బయటకు తీసు. మార్పు సమయం వచ్చింది. కొన్ని పరిస్థితులు మనల్ని తప్పు మార్గాల నుండి తప్పిస్తాయి, కొన్ని మనల్ని సరైన వారికి తీసుకువెళతాయి. దేవుడి సంకేతం మనం అర్థం చేసుకోలేము, కాని ఆ సంకేతం మనని సరైన దారిలో నడిపిస్తుంది. కర్మ సిద్ధాంతం ఆధ్యాత్మిక సత్యం. మన గత జన్మల్లో, ఈ జన్మలో చేసిన కర్మల ఫలితాలు మనకు అనుభవాలుగా వస్తాయి. కాని ఇవి శిక్షలు కాదు, ఇవి ఆత్మను శుద్ధి చేసే పరీక్షలు. మన ఆత్మ అనుభవాల ద్వారా ప్రకాశిస్తుంది. ప్రతి కష్టం మన కర్మలను దూరం చేసే ఒక అగ్ని స్నానం లాంటిది. ఒక చిన్న కథ, అగ్ని పరీక్ష. ఒక శిల్పి ఒక భారీ రాయి నుండి దేవుని విగ్రహం చెక్కుతున్నాడు. రాయి అరుస్తుంది, ఎందుకు నన్ను కొడుతున్నావు? ఎందుకు ఇలా బాధ పెడుతున్నావు?
శిల్పి నవ్వుతూ చెప్పాడు, నువ్వు ఇప్పుడు రాయి మాత్రమే. కాని ఈ కొట్టడం ముగసేసరికి నిన్ను దేవాలయంలో పూజించే దేవుని రూపంగా మార్చేస్తాను. మన కష్టాలు కూడా అలాంటివే. ఇప్పుడు నొప్పిగా అనిపిస్తాయి. కాని వాటి చివర మన రూపం మారిపోయి ఉంటుంది. నువ్వు బలహీనుడివి కాబట్టి కాదు, బలవంతుడివి కాబట్టి కష్టం. దేవుడు నీకు కష్టమిచ్చాడు అంటే నీవు బలహీనుడివి అని కాదు, నువ్వు తట్టుకోగలవు అని దేవుడు నమ్ముతున్నాడు. అందుకే ఇలాంటి పరీక్షలు నీ దారిలో పెడుతున్నాడు. బలహీనులకి కాదు, బలవంతులకే ఎక్కువ పరీక్షలు ఉంటాయి. కష్టంలో దేవుడు ఎక్కడ ఉంటాడు? మనం అనుకుంటాం, నా కష్టాల్లో దేవుడు కనిపించడేలేదు అని. కాని నిజమేమిటంటే సూర్యుడు మేఘాల వెనుక దాక్కున్నా మాయపడడు. అలాగే దేవుడు కష్టం వెనుక కలిసిపోయి ఉంటాడు. కాని నీ హృదయం కాస్త సైలెంట్ అయినప్పుడు అతని దివ్యమైన స్పర్శను నువ్వు అనుభవిస్తావు. హృదయానికి హత్తుకునే సందేశం. సుఖంలో దేవుణ్ణి పిలవవచ్చు, కాని కష్టంలో దేవుడే నిన్ను పట్టుకుంటాడు. కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి ప్రశ్నించకు, దగ్గరగా ఉండు, విశ్వసించు. అప్పుడు ప్రతి సమస్య ఒక పాఠంగా, ప్రతి కన్నీరు ఒక శక్తిగా, ప్రతి కష్టం ఒక ఆశీర్వాదంగా మారిపోతుంది. దేవుడు కష్టమివ్వడు, కాని కష్టం వచ్చినప్పుడు దాన్ని తట్టుకునే శక్తిని ఇస్తాడు. మరి కష్టాల తర్వాత వచ్చే సుఖాన్ని రెట్టింపు చేస్తాడు.